తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈ రోజు తాడేపల్లిగూడెంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి సభ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ సభ ఎలా ఉండబోతుంది, ఏం మాట్లాడబోతున్నారు అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ DV Srinivas గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎప్పుడైతే లిస్ట్ రిలీజ్ చేశారో అప్పటి నుంచి ఉత్కంఠ అయితే పెరిగింది ఏపీలో. అయితే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక్కటే వేదికపై మాట్లాడబోతున్నారు. అసలు ఏం మాట్లాడబోతున్నారు, ప్రజలు ఎలా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఎలా ఉండబోతుంది సార్?
తాడేపల్లి గూడెంలో తెలుగుదేశం జనసేన జెండా, ఆ సభ పేరే జెండా.
తాడేపల్లిగూడెం జెండా. జెండా, ఓకే. అక్కడ సిద్ధం సభలు అంటే ఇక్కడ జెండా సభలు వచ్చాయి.
అంటే ఇప్పుడు జనరల్గా యుద్ధ భేరీ అనో లేకపోతే గర్జననో పెడుతుంటారు పేర్లు.
అవును,
అలాంటిది వీళ్ళు పేరు మార్చారు, ఒక కొత్త పేరు పెట్టారు. ఏంటి? జెండా.
జెండా. ఎందుకంటారు?
అంటే వీళ్ళ జెండా ఎగురుద్ది, వాళ్ళ జెండా పీకేస్తారనా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి జెండా పీకేయడం ఖాయం, తెలుగుదేశం జనసేన జెండా ఎగరడం ఖాయం అనేది ఒక ప్రజల్లో పంపే ప్రయత్నంగా ఇప్పటి సభను చూడాలి.
ఓకే.
ఇప్పుడు సిద్ధం సభలకు ఈ జెండా సభకు తేడా ఏంటంటే, సిద్ధం సభలకి వచ్చే జనానికేమో ప్రభుత్వమే అన్ని ఏర్పాట్లు చేస్తారు.
ఓకే.
ఆర్టీసీ ఇక వీళ్ళు ఎన్ని వేల బస్సులు అడిగితే అన్ని వేల బస్సులు ఇస్తుంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ కాబట్టి ప్రతి సిద్ధం సభకి 2000 బస్సులు ఆర్టీసీ, ఒక 2000 బస్సులు స్కూల్ బస్సులు, స్కూళ్ళకి సెలవు, పిల్లలు హాయిగా ఇంటికి వెళ్ళిపోవటమే, లేకపోతే పరీక్షలు ఉన్నా కూడా పరీక్షలు వాయిదా.
ఓకే. ఓకే.
ఇట్లా మనం అక్కడ అధికార దుర్వినియోగం కనపడుతుంది. అదే తెలుగుదేశం ఇప్పుడు ఈ జనసేన వీళ్ళ యొక్క జెండా సభకి బస్సులు అడిగితే ఇవ్వట్లా, ఒక్క బస్సు కూడా లేదంట.
ఓకే.
ఈరోజు సభే కాదు, ఇంతకుముందు యువగళ ముగింపు సభ జరిపారు అక్కడ భోగాపురం దగ్గర, దానికి కూడా బస్సులు ఇవ్వలేదు.
ఎస్, జరిగేది.
అంటే అసలు అది ఆర్టీసీనా లేకపోతే వైఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషనా? ఇప్పుడు ఆర్టీసీ పేరు మార్చేస్తే పోలా, వైఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అని పేరు పెట్టుకోవటం. సిద్ధం సభలు ఆ బస్సులు ఇచ్చినందుకు 9 కోట్లు ఏమో అయితే 5 కోట్లు కట్టారంట, ఇక సరిపెట్టుకోమన్నారంట.
ఓకే. ఆహా, అంతే, మళ్ళీ ఇచ్చేది లేదు.
4 కోట్లు ఇక నీకు ఎగ్గొట్టినట్టు.
ఓకే,
మనం మీడియాలో వస్తున్న వార్తలు చూస్తుంటే ఇక్కడ 9 కోట్లు కడతామన్నా వీళ్ళకి బస్సులు ఇవ్వట్లే.
ఇవ్వట్లా. ఓకే.
వీళ్ళే సొంత బస్సులు లేకపోతే కార్లు, ఆటోలు, ఇక లేకపోతే స్కూటర్లు వాటితో తరలి వస్తున్నారు. ఈరోజు జెండా సభకు కూడా 6 లక్షల మంది ఏమో వస్తారని అంచనా.
ఓకే.
ఎంతమంది వస్తారు ఏంటనేది మనం సాయంత్రం కానీ తెలియదు.
తెలియదు.
అంటే ఒకటి, సభకు వచ్చే జనాన్ని బట్టి పార్టీ బలాన్ని ఊహించలేము.
అవును.
ఎందుకంటే జనం రావచ్చు, వినొచ్చు, వెళ్ళొచ్చు, కానీ రేపొద్దున ఓటు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకే వేసుకుంటారు.
ఎస్, ఇవి వేస్తారు. అందులో ఎంతమంది వేస్తారనేది ఇక్కడ క్వశ్చన్.
కాకపోతే దీని ఇంపాక్ట్ ఏంటంటే కొంచెం సైకలాజికల్గా పడుతుంది, మైండ్ గేమ్. ఈ బహిరంగ సభలు, ఈ రోడ్ షోలు, ఈ ర్యాలీలు, పెద్ద ఎత్తున జన సమీకరణ, ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్లో ఒక మైండ్ గేమ్ లాగా ఒక ముద్ర పడుతుంది.
అవును.
ఓ కుప్పలు తెప్పలుగా వచ్చారు, తండోపతండాలుగా తరలి వచ్చారు.
అవును.
మీకు తెలిసి ఉండదు, ఎన్టీ రామారావు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆయన ఏంటంటే అసలు ఈ ప్రచార సభల స్వరూపాన్నే మార్చేశాడు.
ఓకే.
ఎట్లా? ఆయనే ఒక చైతన్య రథం పెట్టుకున్నాడు.
అవును.
ఇక ఆ చైతన్య రథం మీద సుడిగాలి ప్రచారం, 25,000 కిలోమీటర్లు మొత్తం రాష్ట్రం అంతా చుట్టేశాడు. ఇక అసలు ఆయన వెహికల్ వస్తుందంటేనే జనం ఆయన వెహికల్ ఏమిటి పరుగులు.
ఓకే. అవును.
యూత్ కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ ఇక రామారావు వెహికల్తో పాటు వీళ్ళు పరుగులు తీస్తుంటారు. ఆ వేదిక మీద కూడా చెబుతుంటారు ఏమని, ఎన్టీ రామారావు వస్తున్నారు, ఇంకొక 9 గంటల్లో వస్తారు, ఇంకొక 8 గంటల్లో వస్తారు.
అవును.
అంటే రోజుల తరబడి నిరీక్షణ ఆయన కోసం.
ఆయన కోసం. ఎస్.
ఏది, ఆయన ఎక్కడో ఉన్నాడు 100 కిలోమీటర్ల అవతల, కానీ వీళ్ళు ఏమని చెబుతారు, ఇంకా 5 కిలోమీటర్లే ఉంది.
అవును. దగ్గరలోనే ఉన్నారు.
ఇట్లా ఇట్లా ప్రచార స్వరూపాన్నే మార్చేశాడు. ప్రజలకు పాలకులకు కనెక్టివిటీ పెంచాడు, ప్రజలకు పార్టీకి కనెక్టివిటీ పెంచేశాడు అనమాట. ఎవరైతే ప్రజల్లో ఉంటారో వాళ్లే నాయకుడు.
అవును.
ప్రజలకి దూరమైనాడు నాయకుడు కాదు.
కాదు. ఎస్.
ప్రజలకు దూరమైన పార్టీ మన లేదన్నమాట. ప్రజల్లో ఉండాల. ఇది మనకి ఆయన ఇచ్చిన సందేశం.
ఎస్.
ఇవాళ సభలో ఏం జరుగుతుందన్నావు,
ఏం మాట్లాడబోతున్నారు అసలు, ఏ విధంగా స్టార్ట్ చేస్తారని?
ఏం మాట్లాడిపోతారు? నీ మీద ఎన్ని కేసులు, నా మీద ఎన్ని కేసులు, నువ్వెన్ని రోజులు జైలుకి వెళ్ళావు, నేను ఎన్ని రోజులు జైలుకి వెళ్ళాను.
<laughs>
అది బాధితుల సభ.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి బాధితులంతా ఒక చోటకు చేరుతున్నారు. ఏం జరుగుతుంది? గ్రూమింగ్ అన్నమాట. ఇప్పుడు ఏంటి వాళ్ళు ఇప్పుడు జరిగేది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ తర్వాత చంద్రబాబు తర్వాత లోకేష్, వీళ్ళందరూ అటు జనసేన ఇటు తెలుగుదేశం దగ్గర దగ్గర 26 ఎకరాల్లో సభ అంట. 6 లక్షల మంది వస్తారని అంచనా.
ఆర్టీసీ నుంచి సహకారం లేకపోయినా యువగళం సభకి విపరీతంగా తరలొచ్చారు.
అవును.
అంటే ఒకసారి ప్రజల్లో ఫ్లడ్ ఎత్తుతుందంటే ఇక ఎవరు దానికి అడ్డుకట్ట వేయలేరు అన్నమాట. ఎందుకని తోసుకొస్తూ ఉంటుంది, ఒక వెల్లువలాగా, ఒక ప్రభంజనంలాగా. మరి ఈ సిద్ధం సభల పరిస్థితి ఏంటంటావు? జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకి మరీ పుట్ట పగిలినట్టు జనం వస్తున్నారు కదా.
మరి జనాలు వచ్చారు, సక్సెస్ కూడా కదా సార్. ఏ సభ పెట్టినా సక్సెస్ఫుల్ గానే ఉంది కదా.
అంటే ఇది తరలింపుగా కనపడతాను, జనాన్ని తరలిస్తున్నారు.
ఆహా, ఓకే ఓకే.
ఏది వాళ్ళకి తాయిలాలు ఇచ్చి బిర్యానీలు, మందు, తర్వాత రకరకాలుగా నగదు పంపిణీలు, ఇక ఇవన్నీ పెడుతున్నారు.
ఓకే.
ఆర్టీసీ బస్సులు, స్కూల్స్ మీద బెదిరింపులు, మీ స్కూల్ ఇవాళ సెలవు ఇవ్వండి, మీ బస్సులన్నీ మాకు పెట్టండి, మీ ఇంజనీరింగ్ కాలేజీకి సెలవులు ఇవ్వండి, ఆ కాలేజీ బస్సులన్నీ ఇటు పెట్టాలా, ఇలా ఈ విధంగా తరలిస్తూ అక్కడ కూడా ఒక షో నడుస్తుంది.
అధికార దుర్వినియోగం జరిగిందంటారు.
ఇదంతా ఒక షో, ఒక బిగ్ షో అన్నమాట. ఏది దీనిలో మరి వీళ్ళు పాత్రధారులు, ఈ పార్టీలు, ఈ నాయకులు. ఎవరి షో నచ్చుద్దే వాళ్ళకు ఓట్లేస్తారు.
చూడాలి. ఓకే.
ఎవరి షోలో మంచి ఇంటెన్సిటీ ఉంది, ఏ సినిమా సక్సెస్ అవుతుంది, దానిలో మాస్ మసాలాలన్నీ ఉండాలి కదా.
ఎస్. ఎస్.
మంచి డైలాగులు ఉండాలా, మంచి కథ ఉండాలా. ఒక సినిమా సక్సెస్ ఎలాగో ఒక పార్టీ సక్సెస్ కూడా అలాగే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పాలి, రేపటి సిద్ధం సభల్లో నేను 5 ఏళ్ళు నాకు పరిపాలన ఇచ్చారు, ఈ 5 ఏళ్లలో నేను పోలవరం 90% కంప్లీట్ చేసేసా, ఈ 5 ఏళ్లలో అమరావతి ఇంత నిర్మించేసా, ఈ 5 ఏళ్లలో 3 రాజధానులు చేసేసాను కాబట్టి విశాఖపట్నంలో ఆ కన్స్ట్రక్షన్స్, కర్నూలులో ఈ పెట్టుబడులు తెచ్చాను, ఈ కంపెనీలు తెచ్చాను, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాను, ఇవన్నీ ఆయన చెప్పుకోవాలి. ఆయన ఎంత చెప్తున్నా కానీ ఏమవుతుంది, ఆయన గాలి వీళ్ళు తీసేస్తున్నారు. ఏమని ఆయన నేను ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాను అంటే లేదు, ఆ ఉద్యోగాలన్నీ పోయాయి అంటున్నారు, కంపెనీలన్నీ తరిమేశాడు అంటున్నారు.
ఎస్.
చంద్రబాబు చెప్పినా పవన్ కళ్యాణ్ చెప్పినా నమ్మనాళ్ళు కూడా షర్మిల చెప్తే నమ్ముతున్నారు.
ఓ, షర్మిల గారికి పవర్ ఎక్కువ ఉందన్నమాట.
ఇవాళ షర్మిల ఆయన సొంత చెల్లి, ఏ చెల్లి అయితే ఇతన్ని గెలిపించిందో అప్పుడు ఆ చెల్లె నీకు ఓదార్పు యాత్ర చేసి నిన్ను గెలిపించింది.
చెల్లి. ఎస్.
ఇప్పుడు ఆ చెల్లి మీద, ఆ చెల్లి భర్త మీద నువ్వు ఈ విధంగా అసభ్య పోస్టులు పెట్టిస్తావా అని నిన్న కూడా అడిగింది.
ఎస్.
నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక వర్క్షాప్ పెట్టారు. ఏంటి, మేం సిద్ధం, మా బూతులు సిద్ధం
ఓకే.
అంటే వీళ్ళ బూతులు వేరా?
ఎలా చూడాలా? పోలింగ్ బూతులు అందరికీ ఒకటే, మా బూతులు వేరంటే రేపు మా అసెంబ్లీ కూడా వేరంటారా?
ఓకే.
రేపు మా ఎలక్షన్ కమిషన్ కూడా వేరంటారా? ఇప్పుడు మా ఓట్లు వేరు అన్నారు ఇంతకుముందు సజ్జల రామకృష్ణారెడ్డి కౌన్సిల్ శాసన మండలి ఎన్నికల్లో ఏంటంటే 3 చోట్ల ఓడిపోయారు అంటే ఈ ఓట్లు మావి కాదు, మా ఓట్లు వేరు అన్నాడు.
ఎస్.
ఇప్పుడు నిన్న వర్క్షాప్లో జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? మా బూతులు వేరు అంటున్నాడు.
ఎస్.
బాలకృష్ణ సినిమా ఏదో ఉంటుంది చూసావా, తేడా సింగ్ ఏదో అంటారు.
ఏం సినిమా సార్? ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తేడా సింగ్ లాగా మారాడు అనమాట. మా అసెంబ్లీ వేరు, మా ఓట్లు వేరు, మా బూతులు వేరంటే ఇది ప్రజాస్వామ్యం, భారతదేశం.
ఎస్.
నువ్వు వేరు కాదు, నువ్వు కూడా జనజీవన స్రవంతిలోనే ఉండాలి కదా, జనంలోనే నువ్వు ఉండాలి. జనానికి ఎడం జరిగితే ఇంటికే.
Yes sir.
ఇప్పుడు
అయితే సార్ అలా చూసుకున్నా కూడా వీళ్ళు ఉమ్మడిగా ఎందుకు పెట్టారంటారు సభలు? టీడీపీ పార్టీ జనసేన కలిసి ఎందుకు పెట్టారు, విడివిడిగా ఎందుకు పెట్టలేదంటారు? ఇక్కడ నుంచి కూడా అన్ని సభలు ఇలాగే పెడతారా, ఉమ్మడిగానే మాట్లాడతారంటారా?
అంటే పొత్తు కదా వాళ్ళు, అలయన్స్.
పొత్తు అంటే సభ కూడా కలిసే.
నువ్వు ఇంట్రడక్షన్లోనే నువ్వు చెప్పావు ఏంటి, ఫస్ట్ లిస్ట్ వదిలిన తర్వాత పెడుతున్న తొలి ఉమ్మడి ప్రచార సభ.
అవును.
ఇంకా ఈ విధంగానే కలిసి నడుస్తాయి, ఇండివిజువల్గా కూడా పెట్టుకుంటారు.
కంటిన్యూ అవుతుందంటారా?
అటు పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా ఆయన వారాహి యాత్రతో ఆయన వెళ్తాడు, ఇటు చంద్రబాబు ఈయన రా కదిలి రా ఇవి కంటిన్యూ అవుతాయి.
ఎస్.
లోకేష్ అటు ఆ శంఖారామం అతను కంటిన్యూ అవుతుంది. ఎక్కడైనా ఒక చోట మళ్ళీ ముగ్గురు తళుక్కుమంటారు.
ఓకే, విడివిడిగాతో పాటు కలిసి కూడా ప్రచారం చేస్తారు.
రేపు మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన ఉంటుంది, ఆ సభలో మళ్ళీ అందరూ కలిసే ఉమ్మడి మేనిఫెస్టో ఇస్తారు.
అవును.
ఇప్పుడు ఇవాల్టి సభలో వీళ్ళు ఏం మాట్లాడతారు చర్చ అన్నమాట.
అనేదే ఇక్కడ చర్చ. ఎస్.
ఇవాల్టి సభ దిశానిర్దేశం ఏంటంటే, ఆ ఫస్ట్ లిస్ట్లో కొంత అసమ్మతి వచ్చింది కదా, 24 సీట్లు జనసేనకి ఇవ్వటం వల్ల తెలుగుదేశంలో కొంత లుకలుకలు ఉంటాయి.
అవును.
ఇప్పటికే వాళ్ళని పిలిచి మాట్లాడుకుంటున్నారు చంద్రబాబు.
అవును.
ఇప్పటి సభలో ఈ అసమ్మతి ఏదైనా అరాకొర అసంతుష్టులు ఉంటే వాళ్ళు కూడా జెండా ఎత్తుతారు.
ఎస్. ఆల్రెడీ జనసేన నుంచి టీడీపీ నుంచి రెండు వైపుల నుంచి కొంత అసమ్మతి అయితే చూసాం.
అందుకోసమే ఇప్పుడు అంతే కదా, పవన్ కళ్యాణ్ కూడా కొంతమంది ఎదురు తిరుగుతున్నారు, కొంతమంది బాధపడుతున్నారు, మా సీట్లు వాళ్ళకి ఇచ్చారని 24ఏనా అన్న అసంతృప్తి ఉంది.
అవును. అవును.
ఇప్పుడు ఈ జెండా సభతో అందరూ జెండా ఎత్తాల, అతని జెండా పీకాల.
చూద్దాం sir. Thank you so much.
నమస్తే.